ఇవాళ చూడండి, నేనైతే fried rice చేసుకుంటున్నాను. రైస్ అయితే నేను ఉండిపోయింది అనమాట, అందుకు కొద్దిగా fried rice అయితే చేసుకుంటున్నాను. చూడండి, ముకుడు పెట్టుకుని నూనె వేసుకున్నాను. అలాగే కావాల్సినవి ఇక్కడ పెట్టుకున్నానండి. గుడ్లు రెండు తీసుకున్నా, అలాగే క్యాప్సికమ్, పచ్చిమిర్చి అండి, క్యారెట్ అండి, ఉల్లికాడలు అండి, అల్లం ముక్కలు, వెల్లుల్లి, కొత్తిమీర, కరివేపాకు, అదే మిరియాల పొడి అండి, జీలకర్ర పొడి, ధనియాల పొడి కూడా వేస్తాను, తీయలేదు. చికెన్ పౌడర్, అరాబీ చికెన్ పౌడరే, అన్నం అండి. నిన్న వండుకున్న అన్నం మాట ఇది ఉంది. ఇంకా fried rice చేసుకుంటున్నాను. సరే మొదలెట్టేద్దాం. ఇంకా ఇందులో గుడ్లు పాలు కొట్టేసుకుందాము. నూనె అయితే కాగింది, పాలు కొట్టుకుని చూపెడతానండి. రెండు తీసుకున్నాను, రెండే వేసాను. అవి కొద్దిగా తిప్పుకొని ఉప్పు, మిరియాల పొడి ఇందులో వేసుకుందాం. కొంచెం మేగనిచ్చి ఉప్పు, మిరియాల పొడి కొద్దిగా, అలాగే ఉప్పు. అయితే మన గుడ్లు వేగిని వెల్లుల్లిపాయ, అల్లం ముక్కలు ఇవైతే వేసుకుందాం. ఇదిగోండి, ఇది జస్ట్ ఒక 5 నిమిషాలు వేగనిద్దాం. వేగనిచ్చినాక క్యారెట్లు అవి వేసుకుందాం. సెపరేట్ చేయాలనుకున్నానండి నేను, గుడ్లు వేపేసి తీసుకుందాం కదా అనుకున్నాను, కానీ ఇదిగోండి ఇలా పొంగు వచ్చేసింది. మరి ఎందుకో, నూనె కోసమో దేనికోసమో. ఇంకా అందుకనే వెల్లుల్లి ఇంకా ఇవన్నీ తాలింపు కిందనే వేసుకుంటున్నాను అనమాట. విడివిడిగా ఫ్రై చేసుకుందాం అనుకున్నాను. నేను అనుకున్నది ఒకటి, వంట వేరే అయిపోయింది. పర్వాలేదు, ఎలాగైనా మామూలుగా వేసుకుని వండుకుంటాం కదా. అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసుకున్నవన్నీ కూడా ఒకేసారి వేసుకుంటున్నాం. అలాగే మనం లాస్ట్లో సోయా సాస్, గ్రీన్ సాస్ రెండు యాడ్ చేసుకుందాం. నాకు ఈ ఇంట్లో దొరికిన వీటితో నేను చేసుకుంటున్నానండి. టేస్టింగ్ సాల్ట్ ఉంటే మీరు వేసుకోండి, మాకైతే లేదు. సరే, ఇవి ఒక్క 10 నిమిషాలు వేగనిద్దాం. పోనీయండి, కరివేపాకు వేసుకుందాం.
అలాగే రైస్. చూడండి, తగినంత ధనియాల పొడి, జీలకర్ర, చికెన్. fried rice అండి. ఎంత ఇష్టంగా fried rice చేశాను కదా, చాలా బాగా కుదిరిందండి. టేస్ట్ అయితే ఇంకా చూడలేదు, ఉప్పు చూసాను. ఉప్పు చూస్తే ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. నా స్టైల్లో ఈ fried rice అయితే నేను చేశానండి. ఇక్కడున్న ఏమేమైతే ఐటెంలు ఉన్నా ఆ ఐటెంతో అయితే మనం చేసుకుందాం fried rice. మరి చూసారా, చాలా బాగా అంటే చాలా బాగా కుదిరిందండి. నేను వచ్చిన ఇంత టైంకి వాళ్ళైతే చేశాను. నేను fried rice ఎక్కువ శాతం పులిహోరే చేసుకున్నాను. నేను fried rice అయితే చేయలేదు. ఇవాళ ఫస్ట్ టైం అండి ఇక్కడికి వచ్చినాకంటే ఫస్ట్ fried rice తింటాను. ఈ ఇంట్లో వచ్చినాక ఫస్ట్ టైం అయితే చేస్తాను నేను fried rice. ఎలా ఉందో మంది నచ్చిందా? సరే టేస్ట్ చూసి చెప్తాను నా స్టైల్లో fried rice ఎలా ఉందో. అల్లం వెల్లుల్లి ముక్కలేసాం మనం, అది కుమ్ముకుని పేస్ట్ అయితే వేయలేదు మనం. అది టేస్ట్ చూసి మీకు నేను చెప్తాను. నిమ్మకాయ కూడా కోసుకున్నానండి, ఇదిగోండి నిమ్మకాయ, అలాగే ఉల్లిపాయ ముక్కలు. ఫ్రైడ్ రైస్కి ఈ విధంగా ఉంటే బాగుంటుంది కదా, మజ్జిగ కూడా బాగుంటుంది. మజ్జిగ లేదండి మా ఇంట్లో, మజ్జిగ అయిపోయింది. మా మేడం అయితే తేలేదు, అందుకు టేస్ట్ చూసి చెప్పాను. మరి బాగుందండి, బాగుందండి, బాగుంది. మీరు కూడా ఇలా సింపుల్గా చేసుకుంటానండి. ఇది రెస్టారెంట్లో అయితే క్యాబేజీ ఇవన్నీ వేస్తారు, మనకి క్యాబేజీ లేవు కదా. ఇక్కడ ఉన్న ఐటమ్ నేను చెప్పాను, ఇక్కడ ఉన్న దాంతోనే సింపుల్గా నార్మల్గా అయితే నేను ఫ్రైడ్ రైస్ అయితే ఈ విధంగా అయితే రెడీ చేసుకున్నానండి. బాగుంది. ఉల్లిపాయలు, క్యారెట్, క్యాప్సికమ్ బాగున్నాయండి. నిమ్మకాయ పిండి కూడా ఇంకా టేస్ట్ చాలా బాగుంది. ఉల్లిపాయ కూడా టేస్ట్ లాగా బాగుంది. సూపర్ అంటే సూపర్. మీరు కూడా రెడీ చేసుకోండి ఇలాగ సింపుల్గా ఫ్రైడ్ రైస్. చాలా అంటే చాలా బాగుంది. సోయా సాస్ ఉంది, గ్రీన్ సాస్ ఉంది, ఆ రెండు కూడా వేసాను అన్నమాట నేను. బాగుందండి. సరే అయితే మరి నేనైతే తింటాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పుడు దాకా బాయ్ అండి. మీ Andhra lo Gujarat ammai.